తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరికీ శుభోదయం. సోమవారం నాడు వచ్చేసి అయితే రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే 1, 2, 3 ఎకరాల వరకు ఉదయం 10 గంటలకైతే ప్రారంభం. గణతంత్ర దినోత్సవం నాడు వీరికైతే డబ్బులు అయితే పడనున్నాయి అనమాట. ఇప్పుడు ఏవైతే రేపటి నుండి 1, 2, 3 ఎకరాల వరకు అయితే విడుదల చేస్తున్న ప్రభుత్వం మళ్ళీ మనకు ఈ నెల 26వ తారీఖు రోజు అయితే గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే రోజే మనకైతే గణతంత్ర దినోత్సవంగానైతే 5 నుంచి 10 ఎకరాల వరకు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే 1, 2, 3 నుంచి ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతుకైతే రైతు భరోసా వారికే ఏడాదికి 12,000 సీఎం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అర్హుల ఎంపికపై అయితే సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. భూమి లేని ఏడాదిలో కనీసం 20 రోజుల ఉపాధి హామీ పనులు చేయడానికైతే కుటుంబాలకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు విలేజ్లలో కానివ్వచ్చు, అలాగే పల్లెలలో విలువిలలో ఈ ఎవరైతే ఉన్నారో ఉపాధి హామీ చేసే వారికి అయితే 12,000 వరకు అయితే మనకైతే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. అతి త్వరలోనే అయితే దీనిపై అయితే ఒక స్పష్టత అయితే రానుందన్నమాట. ఇక గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ రెడ్డి మళ్ళీ అలాగే మనకు ఈ అయితే ఈ ప్రకటన అయితే రానిందన్నమాట. రేషన్ కార్డుల జారీతపై అయితే ఈ మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే కీలక ప్రకటన చేశారు. జాబితాలో ఉన్న పేర్లు లేని వారు ఆందోళన చెందొద్దని గ్రామ సభల్లో మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని అయితే చెప్పడం జరిగింది. కులగణన ఆధారంగా అలాగే కలిగిన ప్రతి ఒక్కరికి కూడా కార్డు ఇస్తామని అయితే స్పష్టం చేశారు. ఇక పాత రేషన్ కార్డులు తొలగిస్తుంటూ జరుగుతున్న ప్రచారం పైన ఉత్తమ్ అయితే స్పందించారు. అలాంటిది ఏమీ ఉండదని అయితే పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో కొత్త సభ్యులను అయితే చేరుస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళ లిస్ట్ అయితే విడుదల చేసిందన్నమాట ప్రభుత్వం. మీకు ఏదైతే ఇక్కడ కనబడుతుందో ఇదైతే పీడిఎఫ్ రూపంలో అయితే మీకు అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. మీకు ఏదైతే వాట్సాప్ గ్రూపులలో ఉందో మీది ఏ జిల్లా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు జిల్లాకు సంబంధించి అలాగే మీది ఏ విలేజో దానికి సంబంధించి అయితే మీకైతే గ్రామ పంచాయతీలలో అయితే మీ లిస్ట్ అయితే విడుదల చేసేయాల్సి ఉంటుందన్నమాట ప్రభుత్వం సంబంధించి. అయితే ఇక్కడ మనకు పిఎం కిసాన్ సంబంధించి ఏదైతే ఉందో 19వ విడత ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 6,000 ఇస్తుండగా రూపాయలు 10,000కైతే పెంచనున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ మేరకు అయితే ప్రకటన ఉంటుందనేసి సమాచారం. ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు కూడా ఈ పెంపుపై అయితే మాట్లాడిన విషయం తెలిసిందే. కేంద్రం ఇచ్చే 10,000తో పాటు తాము మరో 10,000 కలిసి అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఉందో పెంపు సంబంధించి అయితే మనకు పిఎం కిసాన్ యోజనకు అయితే వచ్చేసి అయితే 19వ విడతకు సంబంధించి పెంపు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మనకు దీనిపై కూడా మనకైతే నరేంద్ర మోడీ గారు అయితే మాట్లాడడం జరిగింది. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దంటే తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోర్రి. రైతు భరోసాకు సంబంధించి ఏ సమయమైనా డబ్బులు అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.